మనం ఆలోచించవలసినటువంటి విషయం ఏమిటంటే, విగ్రహారాధన ఎందుకు పుట్టింది, ఎప్పుడు పుట్టింది?
విగ్రహారాధన ఎందుకు పుట్టింది? ఎప్పుడు?
మనం మానవులు భూమి మీద ప్రారంభ దశను మనం ఆలోచన చేస్తే ఆదాము అవ్వలు. ఆదాము అవ్వలు దేవుని చూశారా అంటే చూడలేదు. ఆదాము సంతతి వారు కయీను, హేబేలు, షేతు వారందరిని మనం ఆలోచన చేస్తే దేవుణ్ణి చూశారా అంటే అసలు ఇప్పటి వరకు కూడా ఆదాము కాలము నాటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎవరైనా దేవుణ్ణి చూశారా అని ప్రశ్న వేస్తే దానికి ఆన్సర్ ఒకే ఒక్కరు, యేసుక్రీస్తు ఒక్కడే పరలోకమందున్నటువంటి తండ్రిని చూసినవాడు, శరీరాన్ని ధరించుకున్నవాళ్ళు. రక్తమాంసాలు ధరించుకున్న వారిలో ఎవరైనా దేవుణ్ణి చూశారా అంటే ఒకరే ఒకరు చూశారు, అది యేసుక్రీస్తు ఒక్కడే చూశాడు. దేవుడు మాట్లాడేది మరి ఆదాముతోని, అవ్వతోని, కయ్యేనుతోని, షేతుతోని, హానోకుతోని, నోహావుతోని, లోతుతోని, అబ్రహాముతోని, ఇస్సాకుతోని, యాకోబుతోని, మోసెస్తో, ఇలా అందరితో దేవుడు ఎలా మాట్లాడేది? మరి దేవుడు మాట్లాడాను, దేవుడు మాట్లాడాను, యెహోవా మాట్లాడాను అని ఉంటుంది.
దూతల ద్వారా.
అంటే మనం ఇక్కడ ఒక మాటను ఆలోచన చేస్తే ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి నేను చదువుతా వినండి. అప్పుడు మీరు సమీపించి ఆ కొండ దిగువన నిలిచితిరి. చీకటియు మేఘమును గాఢాంధకారమును కమ్మి ఆ కొండ ఆకాశము వరకు అగ్నితో మండుచుండగా యెహోవా ఆ అగ్ని మధ్య నుండి మీతో మాటలాడెను. మాటల ధ్వని మీరు వింటిరి గాని ఏ స్వరూపమును మీరు చూడలేదు, స్వరము మాత్రమే వింటిరి. ఏంటంట అంటే సీనాయి పర్వతం మీద యెహోవా మోషేతో గాని ఇశ్రాయేలుతో గాని మాట్లాడినటువంటి విధానాన్ని చూస్తే, ఆదామవ్వలతో కానీ, షేతుతో కానీ, కయ్యనుతో కానీ, లోతుతో కానీ, నోహావుతో కానీ వీరితో ఎవ్వరితోనైనా మాట్లాడినటువంటి విధానాన్ని మనం ఆలోచన చేస్తే అక్కడ వారు స్వరము విన్నారే గాని ఏ స్వరూపాన్ని చూడలేదు.
చూడ
స్వరము విన్నారే గాని ఏ స్వరూపాన్ని చూడలేదు. అదే పదిహేనో వచనములో కూడా రిపీట్ చేస్తూ ఉంటాడు. హోరేబులో యెహోవా అగ్ని జ్వాలల మధ్య నుండి మీతో మాటలాడిన దినమున మీరు ఏ స్వరూపమును చూడలేదు.
చూడలేదు.
ఏ స్వరూపమును చూడలేదు.
చూడలేదు.
అంటే దేవుడు పితరులతో కానీ ప్రవక్తలతో కానీ ఇశ్రాయేలీయులలో ఎవ్వరితో దేవుడు మాటలాడిన సందర్భాలను మనం ఆలోచన చేస్తే ఆ స్వరమును విన్నారే తప్ప, దేవుని మాటలను ఆ పలుకును విన్నారే తప్ప వారు ఏ స్వరూపాన్ని కానీ ఏ ఆకారాన్ని కానీ వాళ్ళు చూడలేదు.
చూడలేదు.
క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారు దీనిని మెన్షన్ చేస్తూ మాట్లాడుతూ ఉంటాడు. యోహాను సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఏడో వచనం,
ఐదు మరియు
మరియు నన్ను పంపిన తండ్రియే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాడు, మీరు ఏ కాలమందైనను ఆయన స్వరము వినలేదు, ఆయన స్వరూపము చూడలేదు.
సాక్ష్యం చూడలేదు.
యేసుక్రీస్తు ప్రభువారు యూదులతో మాట్లాడుతున్నాడు. మీరు ఏ కాలమందైనను, ఏ కాలమందైనను అంటే ఏ కాలం అంటే ఎన్ని కాలాలు ఉన్నాయి?
ఏ కాలం
హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనంలో హెబ్రీ గ్రంథకర్త రాస్తూ ఉన్నాడు, పూర్వకాలమందు నానా సమయములలోనూ నానా విధములుగా మన పితరుల ద్వారా మాటలాడిన దేవుడు. అంటే నానా సమయములు, నానా సమయాలంటే కాలాలు. అది పితరుల కాలం కావచ్చు, ధర్మశాస్త్ర కాలం కావచ్చు, ఏ కాలమైనా సరే ఏ కాలమందైనను ఆయన మాటలు విన్నారే గాని
ఆయన స్వరూపం
ఆయన స్వరూపము మీరు చూడలేదు.
చూడలేదు.
ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, విగ్రహము చెయ్యాలన్న ఆలోచన ఎందుకొచ్చింది? వారు అసలు విగ్రహ విగ్రహమును ఎందుకు చేసుకోవలసి వచ్చింది? విగ్రహమును చెయ్యాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది మనిషికి? ప్రారంభ దశలో మొట్టమొదటిలో విగ్రహమును చేసుకోవా చేసుకోవాలి అన్న ఆలోచన మనిషికి ఎందుకు మనసులో పుట్టింది? ఎందుకు విగ్రహమును చేసుకోవలసి వచ్చింది? కనిపించనటువంటి దేవుణ్ణి అంటే ఇశ్రాయేలీయులకు ఒక కాంక్ష ఉండే, మోషేకు కూడా ఆ కోరిక కలిగింది. ఏం కోరిక?
దేవుని
దేవుణ్ణి చూడాలన్న కోరిక మోషేలో కూడా కలిగింది. ఎందుకు?
మాటలు
అందరూ వింటున్నారు కానీ ఎవరు చూడటం లేదు.
చూడట్లేదు.
ఆదామవ్వలు దేవుని స్వరం వినేది. ఆదాము సంతానం షేతు, కయీను, హేబేలు, లోతు, నోవా వీళ్ళంతా అందరూ వినేవారే. మాటలు వింటున్నారు, స్వరము వింటున్నారు, కానీ ఏ రూపాన్ని చూడటం లేదు.
చూడ
అసలు దేవుడు ఎలా ఉంటాడో ఆయన రూపాన్ని చూడాలన్న ఆశ ఆయన భక్తులకు పుట్టింది. అందులో మోషే ఒకడు. మోషే కూడా ఏమన్నాడు నిర్గమకాండంలో?
పద్దెనిమిది ముప్పై పద్దెనిమిది
నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము ఇరవయో వచనం, మరియు ఆయన నీవు నా ముఖమును చూడజాలవు, ఏ నరుడును నన్ను చూచి బ్రతకడనెను.
చూడజాలవు, ఏ చూచి బ్రతకనడు.
మరియు యెహోవా, ఇదిగో నా సమీపమున ఒక స్థలమున్నది, నీవు ఆ బండ మీద నిలువవలెను, నా మహిమ నిన్ను దాటి వెళ్ళుచుండగా ఆ బండ సందులో నిన్ను ఉంచి నిన్ను దాటి వెళ్ళు వరకు నా చేతితో నిన్ను కప్పెదను.
కప్పేది
నేను నా చెయ్యి తీసిన తర్వాత నా వెనక పార్శ్వమును చూచెదవు, కానీ నా ముఖము నీకు కనపడదని మోషేతో చెప్పాను.
కనపడదు.
మోషే గురించి ఏమని వ్రాయబడ్డది అంటే, ఒక స్నేహితుడు మాటలాడినట్టుగా మోషే యెహోవాతో ముఖాముఖి మాటలాడేది. అలాంటి మోషేకు కూడా ఎవరిని చూడాలన్న ఆశ పుట్టిందంటే, కాంక్ష పుట్టిందంటే దేవుణ్ణి చూడాలి అన్న ఆశ పుట్టింది మోషే మనస్సులో. ఆశ పుట్టినందుకు, కోరిక కలిగినందుకు, ఆ కోరిక మీరు ఎప్పుడైనా చూడండి, ఒక్కసారి ఏదన్నా కోరిక, అది దైవికమైన కోరిక కావచ్చు, లోకపరమైన కోరిక కావచ్చు, కోరికను ఎప్పుడైనా తొలి దశలో తుంచితేనేమో అది తొలగిపోతుంది. తొలి దశలో కోరికను తుంచకుండా కోరికని అలా సుదీర్ఘంగా దాన్ని సాగదీస్తే ఉరితాడవుతుంది. ఎందుకంటే కోరిక బలమైనప్పుడు దాన్ని మనసు ఆపలేదు, శరీరం ఆపలేదు. దాన్ని తొలి దశలోనే తుంచేయాలి. ఇక్కడ మోషే యెహో యెహోవాతో ఎలా మాట్లాడుతున్నాడు? ముప్పై మూడవ అధ్యాయంలోనే, నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయం పదకొండవ వచనంలో, మనుషుడు తన స్నేహితునితో స్నేహితునితో మాట్లాడునట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడు.
మాట్లాడినట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను.
అంటే ముఖాముఖిగా మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవునితో చాలా కాలం సావాసం చేస్తున్నాడు, మాట్లాడుతున్నాడు, స్వరం వింటున్నాడు, కానీ ఏం చూడట్లేదు?
అసలు దేవుని స్వరూపం ఎట్లా ఉంటుంది, ఆయన రూపం ఎట్లా ఉంటుందో ఆయనను చూడాలన్న ఆశ కలిగింది. ఈ మోషేకు వచ్చిన ఆలోచనే ఇశ్రాయేలీ ఇశ్రాయేలీల ప్రజలకు వచ్చింది. ఏమని వచ్చింది? దేవుణ్ణి చూడాలన్న ఆశ ఇశ్రాయేలీల ప్రజలకు వచ్చింది. అందుకే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇస్రాయే ఇశ్రాయేలీల ప్రజలకు యెహోవాయే రాజు. అప్పుడు ఇశ్రాయేలీల ప్రజలందరూ కూడా సమూయేలు దగ్గరికి వచ్చి ఏమన్నారు? ఏం కోరుకున్నారు? మాకు ఒక రాజు కావాలి అని అన్నారు. అప్పుడు సమూయేలు ఏమన్నాడు? యెహోవాయే మీకు రాజు అంటే అప్పుడు వాళ్ళ ఇశ్రాయేలు ప్రజలందరూ ఏమన్నారు?
రాజు మాకు కనిపించలేదు,
యెహోవా మాకు రాజు అన్న మాట వాస్తవమే, కానీ ఆయన మాకు కనపడడు.
కనిపించలేదు
మాకు కనబడాలి, మాకు ముందర నడవాలి, మాతో పాటు కత్తి పట్టుకొని యుద్ధం చేసే కనపడే రాజు కావాలి.
మాతో మాట
యెహోవా రాజు అంటున్నావు, ఆయన కనిపించడు, కనిపించని రాజు వద్దు, మాకు కనపడే రాజు కావాలి.
కావాలి.
అప్పుడు యెహోవా ఏమన్నాడు? వారు నన్ను ధిక్కరించారు, కానీ వారు అనుకున్నట్టుగా ఒక రాజును నియమించు అని. అప్పుడు ఏం చేశాడు? ఎవరిని నియమించాడు?
దూరం
కీషు కుమారుడైన సౌలును రాజుగా నియమించాడు. అంటే కనపడని దేవుడే రాజు, కానీ వీళ్ళకి ఏ రాజు కావాలంట? లోకమందరికీ కనపడే రాజు ఉన్నాడు, మాకెందుకు ఉండకూడదు కనపడే రాజు? ఇశ్రాయేలుల ప్రజలకు కూడా దేవుడు ఉన్నాడు, సర్వశక్తి గల దేవుడు ఉన్నాడు అని వారికి తెలుసు, కానీ ఆయన మాకు కనబడతలేడు. కానీ కనబడాలి. ద్వితీయోపదేశకాండం నాలుగవ అధ్యాయం పదిహేను నుంచి మనం మాట్లాడితే దేవుడు మా మోషే చెప్తున్నాడు వారికి, హోరేబులో యెహోవా అగ్ని జ్వాలల మధ్య మీతో మాట్లాడిన దినమున మీరు ఏ స్వరూపమును చూడలేదు. కావున మీరు చెడిపోయి భూమి మీదనున్న ఏ జంతువు ప్రతిమనైనను, ఆకాశమున ఎగురు రెక్కలు గల ఏ పక్షి ప్రతిమనైనను, నేల మీద ప్రాకు ఏ పురుగు ప్రతిమనైనను, భూమి క్రింద ఉన్న నీళ్ల యందలి ఏ చేప ప్రతిమనైనను, ఆడు ప్రతిమను గాని మగ ప్రతిమను గాని ఏ స్వరూపము కలిగిన విగ్రహమును మీ కొరకు చేసుకొనకూడదు. అంటే దేవుడు వీళ్లకు ఆలోచన, వీళ్ళ మనసు ఎరిగిన దేవుడు వీళ్ళ మనసులో ఏం పుడుతుంది?
దేవుడు కనపడడు, మాకు కనపడే దేవుడు ఆ ఆలోచన వీరు ఊహించుకొని ఈ వీరి ఊహలలో ఏ రూపమైతే కనిపించిందో ఆ రూపాన్ని వీళ్ళు శిల్పాన్ని, అంటే ఒక ఏ రూపాన్ని అయితే దేవుని మాటలు వింటున్నారు, స్వరం వింటున్నారు, కానీ ఏ రూపము కనిపిస్తలేదు.
కావాలి.
కానీ దేవుని చూడాలన్న కాంక్ష వీరికి ఉన్నది. కాబట్టి ఆ కాంక్షను, ఆశను, ఆ కోరికను తీర్చుకోవడానికి కనపడని దేవునికి కనిపించే వీళ్ళు ఊహించిన రూపాన్ని దేవునికి ఇచ్చి ఈయనే దేవుడు అనుకున్నారు. దేవుడు ఉన్నాడన్న మాట వాస్తవమే, కానీ ఆయన ఎలా ఉంటాడో తెలవదు తెలవదు కాబట్టి ఆయనను ఊహించుకొని ఆ ఊహకు రూపాన్ని ఇచ్చిందే విగ్రహం. ఇప్పుడు మోషే కొండ మీదకి వెళ్ళాడు. ఇశ్రాయేల్లో ప్రజలందరికీ ఏం చెప్పాడు? మీరు ఇక్కడ ఉండండి అని చెప్పి కొండ మీదకి వెళ్ళాడు. ఆయన తడవు చేశాడు, రాలేదు. అప్పుడు ఇశ్రాయేల్లో ప్రజలందరూ అహరోను దగ్గరికి వచ్చి ఏమన్నారు? ఈ మోషే ఏమైపోయాడో తెలియదు. దేవుడు దేవుడు అంటున్నాడు, ఆ దేవుడు ఆయన మాటలు వింటున్నాం కానీ స్వరం వింటున్నాం కానీ మనిషి రూపం కనిపిస్తలేదు మాకు. మాకు కనిపించే దేవుడు కావాలి. అయితే ఏం చేయాలి? ఒక విగ్రహాన్ని ఇచ్చేయి. అందరు బంగారాన్ని తీసుకొని వస్తే ఏం చేశాడు? దూడని చేశాడు. దూడని అడుగుతున్నారు, మోషే దూడ మోష ఎక్కడ పోయిండో చెప్పు, దూడ మోష ఎక్కడ? ఏం చెప్తుంది దూడ? నోరుండి మాటలాడదు, కన్నులుండి చెవులుండి. ఎందుకు చేసుకున్నారు వీళ్ళు? దేవుడు కనిపించట్లేడు, మాకు కనిపించే దేవుడు కావాలి. విగ్రహం అయితే కనిపిస్తుంది, కళ్ళకు కనిపిస్తుంది, కానీ దానికి కళ్ళుండి చూడ. కనిపించని దేవునికి వీళ్ళ తృప్తి కోసం ఇచ్చిన రూపమే విగ్రహం. అర్థమైందా? దేవుడు ఆత్మస్వరూపి. ఏ కాలమందైనను ఏ మనుషుడు దేవుని స్వరూపాన్ని చూడలేదు. చూడని దేవునికి ఈ భక్తులు ఊహించుకొని ఇచ్చిన రూపమే విగ్రహం. This is the reason విగ్రహాలు పుట్టడానికి కారణం.